ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎస్ఐ సత్యనారాయణ మాట్లాడుతూ ఉదయం ఎనిమిది గంటల నుండి రాత్రి పది గంటల వరకు వన్ వే అమల్లో ఉంటుంది. ఇక బోసుబొమ్మ సెంటర్ నుండి సాయిబాబా గుడి మీదుగా బస్టాండ్ వరకు వన్ వే నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు ఎవరైనా అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవు. ముఖ్యంగా తల్లిదండ్రులు మైనర్ బాలులకు టూ వీలర్స్ ఇవ్వరాదు. వారు ప్రమాదాలకు గురైనప్పుడు తల్లిదండ్రులు దానికి బాధ్యులవుతారు. తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. వాహనానికి సంబంధించిన లైసెన్స్, అన్ని పత్రాలు కలిగి ఉండాలి. లేని ఎడల బండిని సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇక మద్యం తాగి డ్రైవింగ్ చేయరాదు. ట్రిపుల్ డ్రైవింగ్ చట్టరీత్యా నేరం. వాహనాలకు ఎటువంటి పత్రాలు లేకుండా తిరుగుతున్న వాహనాలను ఆపి వాహనదారులకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని ఎస్ఐ విజ్ఞప్తి చేశారు.
పట్టణంలో ట్రాఫిక్ వన్ వే కానీ, అదేవిధంగా బోస్పం సెంటర్ నుంచి, చీరాల సెంటర్ నుంచి, అదేవిధంగా రాజశేఖర సెంటర్ నుంచి వన్ వేలో వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. Traffic timings morning eight eight to twelve, అలాగే ఫోర్ టు ఎయిట్. ఈ మధ్య ప్రాంతంలో హెవీ వెహికల్స్ ఏవి కూడా లోపల రాకూడదు. రిమైనింగ్ కొంచెం హార్డ్ అవర్స్లో ఉంటాయి కదా, అలా టైంలో వెహికల్స్ వెళ్ళాల్సి ఉంటుంది. అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలి, ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు, మైనర్స్ ఎవరికి బళ్ళు ఇవ్వకూడదు. అదేవిధంగా ర్యాష్గా ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ముఖ్యంగా తల్లిదండ్రులు చిన్నపిల్లలకి ఎవరికి కూడా బళ్ళు ఇవ్వద్దండి.